Hi friends, welcome to jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మనకైతే పండగలన్నీ అయిపోయాయి కదండి. అందరూ బాగా చేసుకున్నారా? బాగా సెలబ్రేషన్ చేసుకున్నారా? అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా? మేమైతే ఆ రోజు భోగి రోజు అయితే వెళ్ళామండి విజయనగరం అమ్మ వాళ్ళది. విజయనగరం వెళ్ళేటప్పుడు భోగి రోజు, సంక్రాంతి రోజు కొన్ని కొన్ని క్లిప్పులు అయితే వీడియో షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే మాకు మెమరీగా ఉంటుందని వీడియో అనేది షేర్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ మేమైతే విజయనగరం అయితే భోగి రోజు వెళ్ళామండి. భోగి రోజు తెల్లవారుజామున 6:30కి బయలుదేరామండి. ఇంకా ఇక్కడ చూసారు కదా మంచు ఎలా పడుతుందో, చాలా పొగ మంచు అండి. అస్సలు రోడ్డు అయితే కనిపించలేదు. చాలా చలి అయితే వేసిందండి భోగి రోజు అయితే. ఇంకా ఇక్కడైతే మేము అలాగ సింహాచలం పైనుంచి అయితే మేము ఎప్పుడు వెళ్తామండి, ఆ రూట్లోనైతే వెళ్తాం. ఇంకా అప్పుడు తెల్లవారు అవుతుంది కదా, కాయగూరలు అయితే చాలా ఫ్రెష్గా చాలా బాగా కనబడుతున్నాయండి. ఆకుకూరలు ఇంకా సింహాచలం వెళ్ళే రూట్లోనైతే ఆకుకూరలు, కాయగూరలు చాలా ఎక్కువ కనబడతాయండి. చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఏంటంటే సంత కూడా జరుగుతుంది అక్కడైతే. ఇంకా మేము వెళ్ళిన రూట్ అంతాను ఇలా భోగి మంటలతో చాలా బాగుందండి. తెల్లవారుజామున ఇలాగ మనము జర్నీలు చేస్తే చాలా బాగుంటుందండి. ఇంకా అక్కడైతే ఇప్పుడు ముందు వీడియోలోని ఊరేగింపు వెళ్ళింది కదండి. ఆ ఊరేగింపు ఏంటంటే మేల్కొల్పులండి. మేల్కొల్పులని పండగ ముందు, సంక్రాంతి ముందు మేల్కొల్పులని అలాగా భజన చేసుకుంటూ దేవుణ్ణి తలుచుకుంటూ ఇలాగైతే తిరుగుతారండి. అటైతే అలా కూడా చేస్తున్నారు. ఇంకా ఇక్కడైతే సింహాచలము కొండ దగ్గరండి. ఇక్కడ చూసారు కదా, రిటైర్ అయిపోయిన పెద్దవాళ్ళందరూ కలిసి భోగిమంటలు అయితే వేస్తున్నారండి. ఇక్కడైతే మాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే అందరూ వైట్ డ్రెస్సులతోనే అందరూ రిటైర్మెంట్ తీసుకున్న వాళ్ళేనండి. ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా ఫోటోలు, వీడియోలు, అలాగే వీడియో కాల్స్ అవి చేసుకొని చాలా బాగా పండగనైతే జరుపుకున్నారండి. ఇక్కడ భోగి పండుగ అయితే మేము కూడా అక్కడికి వెళ్ళి ఫొటోస్ అన్నీ తీసుకున్నామండి. ఇంకా రిటైర్ అయిపోయిన పెద్దవాళ్ళేనండి ఇక్కడ. వాళ్ళ డ్రెస్ కోడ్ కూడా చాలా బాగుంది. అందరూ వైట్ డ్రెస్సులు వేసుకొని చాలా భోగి పండుగ అయితే బాగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారండి. ఇక్కడ భోగి మంట వేసుకొని ప్రతి ఒక్కరు వీడియో కాల్ అండి. ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళందరికీ వీడియో కాల్ చేసుకొని చాలా బాగా అయితే జరుపుకున్నారు. ఇంకా మాకు ఇక్కడ ఇలా చూడడం అయితే చాలా సరదా అనిపించిందండి. ఇంకా చాలా చలిగా కూడా ఉంది కదా, అక్కడ ఆగి మేము కూడా ఆ భోగి మంట దగ్గర అయితే కొంతసేపు వెచ్చగా ఉంటుంది కదా అని ఉండి తర్వాత అయితే ఫొటోస్, వీడియోస్ అవన్నీ తీసుకున్నామండి. ఇంకా ఇక్కడైతే చాలా బాగా ఉందండి. ఎందుకంటే వచ్చే తోవలో అన్నీ కూడా భోగి మంటలు వేసి చాలా బాగా సరదాగా అనిపించిందండి. అందుకోసమే మేము భోగి రోజు ఉదయాన్నే అయితే మేము బయలుదేరామండి. ఆ మంచు పడిన దాని మీద ఈ భోగి మంటలు చాలా బాగా కనిపించాయండి. చూసారు కదా, అక్కడంతా పొగ మంచు, ఎంత ఎక్కువ పొగ మంచు అనేది పడుతుందో.
ఈ పొగ మంచు అయితే ఇంకా 6:30 దాటినా సరే ఇంకా మంచు అలా పడుతూనే ఉందండి. చూసారు కదా, ఇలా తెల్లవారుజామున మనం జర్నీలు చేస్తే చాలా బాగుంటుంది. అది కూడా
తెల్లవారుజామున అయితే ఇంకా బాగుంటుంది కదండి. ఇంకా బ్యాక్ సైడ్ చూసారు కదా, వాళ్ళందరూ రిటైర్మెంట్ అయిన అంకుల్ అందరూ ఎలా వీడియో కాల్ చేసుకొని అందరికీ చూపించుకుంటూ హాయ్ చెప్పుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. చాలా బాగుంది. ఇక్కడైతే సింహాచలం గుడి కొంచెం ముందునైతే ఇలాగ భోగి మంట అయితే వేశారు. ఇంకా చూశారు కదా, మన సింహాద్రప్పన్న ఉంటారు కదా సింహాచలం కొండపైన. ఇగోండి ఈ కొండలైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అటు సైడ్ వెళ్ళామంటే మేము ఎప్పుడు ఇదే రూట్లోనైతే వెళ్తామండి. ఇంకా కిందనైతే పులిహార కూడా అమ్ముతారండి. కొండపైనే కాదు, కొండ కిందన కూడా పులిహోర లడ్డు కూడా అమ్ముతారండి. మేము ఎప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా విజయనగరం వెళ్ళేటప్పుడు ఇదే రూట్లో వెళ్తాం కదా, అలాగా మేము ప్రసాదం కూడా కొనుక్కొని పట్టుకొని వెళ్తాం. మధ్యలో కొంచెం తింటూ వెళ్తూ ఉంటామండి. ప్రసాదం అయితే చాలా బాగుంటుంది కదా. మనకి ఏంటంటే ఇలాగా దేవుడి ప్రసాదం పులిహోర అయితే ఎంత టేస్ట్గా ఉంటుంది కదా. అలాగే సింహాచలం సింహాద్రప్పన్న ప్రసాదం కూడా చాలా బాగుంటుంది. లడ్డు బాగుంటుంది, అలాగే పులిహోర కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడైతే కింద నుంచి మెట్ల మార్గం అండి. ఈ మెట్ల మార్గం కూడా ఇటు అయితే మెట్ల మార్గం, అటు సైడ్ వెళ్తే కొండపై నుంచి వెళ్ళాలి కదండి సింహాచలం. కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా సాయంత్రం సమయంలో వెళ్ళామంటే లైటింగ్ చాలా బాగా పెడతారండి కొండ చుట్టూరు. ఇంకా నామాలకు కూడా అక్కడ పైన నామాలు కనబడుతున్నాయి కదా, ఆ నామాలకు కూడా లైటింగ్ పెట్టి మనం వెళ్ళి వస్తూ ఉంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. అటు సైడ్ అయితే ఒక్కొక్కసారి మేము ఈవినింగ్ టైంలో వస్తాం కదా, అప్పుడైతే మంచి లైటింగ్తోని ఇలాగ సింహాచలం కొండలు అయితే చాలా బాగా కనబడతాయండి. ఇంకా ఆ సింహాద్రప్పన్న గుడి కూడా కిందన ఉంటుంది కదా, ఆ గుడికి కూడా దండం పెట్టుకొని మేమైతే ఎప్పుడు వెళ్ళి వస్తూ ఉంటామండి. ఇంకా ఇక్కడ రోడ్డు మీద అయితే చూశారు కదా, కుండలు అవన్నీ మట్టితో తయారు చేసినవండి, చాలా బాగుంటాయి. ఉండి పెడతలు, అలాగే కుండలు రకరకాలు. ఇప్పుడు మనం చేపలు వండుకోవడానికి, అలాగే ఇప్పుడు వేసవికాలం వస్తుంది కదా, వేసవికాలంలో వాటర్ వేసుకోవడానికి ఇప్పుడైతే కుండలకి ట్యాప్ కూడా బిగించి అమ్ముతున్నారు కదండి, అవి కూడా చాలా ఉన్నాయండి. ఇంకా ఆ రోజు మార్నింగ్ కాబట్టి తక్కువ, కానీ ఆ రూట్ అంతా చాలా బాగా ఉంటాయండి. అవి మట్టితో చేసినవన్నీ చాలా బాగుంటాయి కూడాను. ఇంకా ఈ కొండ కింద అయితే ఇలాగైతే వేశారు. ఇంకా అప్పటికి కొంచెం కొంచెం ఎండ అయితే వస్తుందండి. చూసారా, సూర్యుడు అయితే అప్పుడే ఉదయిస్తున్నారండి. అప్పటికి టైం అయితే 7:30 ఇలాగైంది. ఇంకా ఇక్కడ మాకు మధ్యతావులోనైతే భోగి రోజు పులిహోర పరమాన్నం చాలా ఎక్కడ పడితే అక్కడ పంచుతున్నారండి. ఇంకా ఇడ్లీ పులిహోర అని అన్నీ పంచుతున్నారు. కానీ మేము ఎక్కడా ఆగలేదండి. కానీ ఇక్కడైతే మట్టుగా బండ్లు వెళ్తున్న బళ్ళన్నీ ఆపి పద్మనాభం దగ్గరండి ఆపి మరీ ప్రసాదం అయితే ఇస్తున్నారు. చాలా వేడిగా చాలా టేస్టీగా అయితే ఉన్నది. ఇంకా ఇక్కడైతే మేము రెండే తీసుకున్నామండి. తీసుకొని ఇంకా ముగ్గురం అయితే షేర్ చేసుకున్నాము, ఇంకెవరైనా తింటారు కదా అని. ఇంకా ఇక్కడైతే నేను మా తనుబాబు షేర్ చేసుకొని తింటున్నామండి. ఇంకా మా తనుబాబు అయితే ఇంకా నాకైతే నేను హెల్మెట్ అది పట్టుకున్నాను కదా అని నాకు పెడుతున్నాడండి. ఇంకా ఇక్కడ చూసారు కదా కమ్మల శాల ఎంత బాగుంది కదా. అప్పట్లోనైతే ఎన్ని ఉండేవో ఇలాగా కమ్మలతో చేసిన ఇల్లులు అయితే ఎంత బాగుంటాయి కదండి. ఇంకా ఇక్కడ అదంతా చాలా బాగుంటాయి, మంచి మంచి చెట్లతోని ఇలాగా అప్పుడే వరి నాటు అవి చాలా బాగా పచ్చగా కనబడతాయండి. ఇంకా మొక్కలతోని మేము వెళ్ళే రూట్ అంతా చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా. పల్లెటూరు వాతావరణం అంటే అందరికీ నచ్చుతుంది కదండి. అందుకోసం అయితే నేను కూడా వీడియో తీసానండి. చాలా బాగుంది కదా. ఇక్కడైతే ఇంకా పచ్చని పొలాల్లోని ఇలాగ కమ్మలు అలా ఉండి ఇంకా కోళ్ళు ఆవులతోని చాలా బాగుంటుందండి. ఇలాంటి దగ్గర ఒక ఇల్లు ఉంటే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది కదండి. మీకు కూడా అలాగ అనిపిస్తుందా? ఇక్కడైతే ఇంకా ఇవన్నీనండి బ్రిక్స్ చేస్తారు కదా, ఇటుకలు తయారు చేస్తారు. ఇంకా విజయనగరం వెళ్ళే రూట్లోనైతే మధ్యలోని పద్మనాభం దగ్గరికి వచ్చే ముందు ఇలాగ ఇటుకలు అవన్నీ తయారు చేస్తారు కదండి. అవన్నీ అయితే ఇక్కడ తయారు చేస్తున్నారు. ఇంకా ఇవన్నీ అవేనండి. ఇక్కడే ఇటుకలు అయితే చాలా ఎక్కువ అయితే రెడీ చేస్తారు. అక్కడే చేసి కాలుస్తారు కదండి ఇటుకలు అయితే అక్కడ కూడాను. ఈ ఇటుకలను అయితే చాలామంది తయారు చేస్తారండి. చాలామంది ఎక్కువ మందే ఉంటారు ఇక్కడైతే. ఇంకా ఏంటంటే మేము వెళ్ళే దారిలో పచ్చని పొలాలండి, ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయండి. ఇంకా మీ అందరికీ ఇలాగ పల్లెటూరు వాతావరణం నచ్చుతుందా? నచ్చితే మటుకు ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఇక్కడ చూశారు కదండి ఎద్దుల బండి. అప్పటి రోజుల్లో ఎలా ఉండేవి ఎద్దుల బళ్ళు ఎక్కువ ఉండేవి. ఇప్పుడు చూద్దామన్నా ఇక్కడ మనం టౌన్లోనైతే ఉండవు కదా. నేను అది కూడా వీడియో తీసి మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ పచ్చని పొలాలు చాలా వస్తూ ఉంటూ ఉంటాయండి. విజయనగరం వెళ్ళే రూట్లోనైతే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఈ రూట్ ఏంటంటే సింహాచలం పైన వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఆవులు కనబడతాయి, అలాగే మంచి మంచి కమ్మరేకులు గుడిసెల్లా ఉంటాయి కదండి, అవి కనబడతాయి. అలాగే కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, ఇంకా చూడడానికైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఎక్కడికక్కడ చెరువులు ఉంటాయండి. ఈ చెరువులు కూడా చాలా బాగుంటాయి. ఎక్కడికక్కడ చెరువులు అయితే కనబడతాయి. మనం వెళ్ళే జర్నీ ఏంటంటే విసుగైతే అనిపించదండి. ఎందుకంటే ఇవన్నీ చూస్తూ ఉంటే అసలు మనము బండి మీద జర్నీ చేసినట్టే ఉండదండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇవన్నీ చూసుకుంటూ ఉంటే మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. పొలాలు, పచ్చని పొలాలు అవి చూస్తే ఎవరికి నచ్చదండి అవన్నీను. ఇంకా ఇవైతే పద్మనాభస్వామి ఆలయం అండి, కొండపైన ఉంటుంది కదా. ఈ ఆర్చి లోపలికి వెళ్తే పద్మనాభస్వామి ఆలయం అండి. అప్పుడు ఒక వీడియో కూడా షేర్ చేశాను లాస్ట్ ఇయర్ సంక్రాంతికి. ఇంకా ఇటైతే మెట్ల మార్గం అండి. ఈ మెట్ల మార్గం నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇంకా ఇక్కడ చూశారు కదా ఈ రైతు పడే కష్టము ఏంటంటే ఇప్పుడు అందరికీ బళ్ళు వచ్చాయండి. ఇలాగా ఏంటంటే పంట వేసే ముందు దున్నిస్తారు కదా, కానీ ఇక్కడ ముసలతని రెండు ఎద్దుల బళ్ళు పట్టుకొని అలాగా దున్నిస్తుంటే ఎంత బాగా కనిపించిందోనండి.
ఏంటంటే రైతు పడే కష్టం అలాగుంటుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఇవన్నీనైతే అరటి తోటలు, చాలా పువ్వులు అవన్నీ వేసి, అలాగే అరటి గెలలు కూడా చాలా ఉన్నాయండి. అరటి పువ్వులు అయితే మంచి కలర్లో కనబడుతున్నాయి. ఇంకా ఇక్కడ వచ్చే రూట్లోనైతే చామంతి చెట్లు చూడండి ఎంత బాగా కనబడ్డాయి. ఇంకా ఈ కలర్ చామంతి ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చామంతి పువ్వులండి, ఎంత మంచి కలర్లో కనిపిస్తున్నాయో చూశారు కదా. ఇందాక చూపించినవైతే అక్కడ రోడ్ మీద వస్తుంటే చక్కగా చామంతి పువ్వులు ఇప్పుడు సంక్రాంతి టైంలో చక్కగా విరగబోస్తాయి కదండి. ఎవరు వేసినా సరే మంచి పువ్వులు అయితే వస్తాయి. ఇంకా ఈ పువ్వులు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పైన డాబా పైన ఉంటాయండి. ఇవన్నీనైతే వైట్ చామంతి, ఇందాక చూపించినవి అయితే మంచి పర్పుల్ కలర్ చామంతి అండి. అవి చూడడానికైతే అవేవో ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ లాగే ఉన్నాయి, రియల్ చామంతి లాగైతే లేవు, కానీ చాలా బాగున్నాయండి మంచి కలర్లోని. నేను అప్పుడు అమ్మవారి పండగలోని అక్టోబర్లో కొని తెచ్చినవండి. అది ఒకే ఒక కొమ్మ, ఆ కొమ్మకి అన్ని పువ్వులు అయితే వచ్చాయి. ఇంకా ఇవన్నీ వైట్ చామంతి అండి, గుత్తు గుత్తులుగా పూసాయి. ఇంకా నేను వెళ్ళక ముందు అయితే ఇంకా చాలా ఎక్కువ ఉండేవంట. ఇంకా అసలు ఆకు అనేది కనిపించకుండా పువ్వులైతే ఉండేవండి. ఇంకా నేను వెళ్ళేసరికి ఉన్నాయి. ఇంకా ఇది చూసారు కదా, కనకాంబరం కలర్లోనైతే చామంతి, అదే ఆరెంజ్ కలర్లో చామంతిలు. ఇవి కూడా ఒకే కొమ్మకి రెండు పువ్వులు అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే సంక్రాంతి రోజు అండి. సంక్రాంతి రోజు పెద్దలకి బట్టలు పెడతాం కదా, అది కూడా గుర్తుగా ఉంటుంది కదా అని వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా ఇక్కడైతే పండగ రోజు ఇలాగా పెద్దలకి బట్టలు అనేది పెడతాం కదా. సంక్రాంతి రోజు అయితే పుణ్యకాలం ఆ రోజు మధ్యాహ్నం 2:30 తర్వాత వచ్చింది కదండి. అప్పుడైతే మా అమ్మ వాళ్ళు అయితే పెద్దలకి బట్టలు అయితే పెడుతున్నారు. ఇంకా మేమందరం ఇలాగైతే భోగి సంక్రాంతి వీడియో మీతో షేర్ చేశానండి. మాకు గుర్తుగా ఉండాలని వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends.